హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక జానుకి ఇంట్లో ఇల్లు తుడుస్తూ ఉండగా ఆ సీక్రెట్ రూమ్ యొక్క కీస్ అయితే కనిపిస్తాయి. ఇక ఆ కీస్ పట్టుకుని వెళ్ళి ఆ రూమ్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఇక కీస్ అందులో పెట్టి తిప్పుతూ ఉంటుంది. ఇక మరో పక్కన జై అయితే అది సీసీ కెమెరాలో అయితే చూసి చాలా ఫాస్ట్గా అయితే ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక మరో పక్కన తులసి అయితే అమ్మవారి తాలిబొట్టు దొంగ గురించి ఊరంతా తిరిగి పాంప్లెట్లు అయితే అంటిస్తూ ఉంటుంది. ఇక మరో పక్కన సంతోష్ అయితే ఎక్కడికో బైక్ మీద వెళ్తూ ఉంటాడు. ఇక తులసి ఒక దుక్కున ఆగి అక్కడ గమ్ము రాసి ఇంకా పాంప్లెట్ అంటిస్తూ ఉండగా తన మెడలో ఉన్న తాళి కిన్ బయటకు వచ్చి ఆ తాయితో అయితే పైకి వెళ్ళిపోయి తాలిబొట్టు అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక తులసికి కొంచెం దూరంలో సంతోష్ అయితే ఫోన్ మాట్లాడుతూ ఇక ఫోన్ పెట్టేసి ఇక బైక్ స్టార్ట్ చేస్తూ ఉండగా అనుకోకుండా ఇటు పక్కకి తిరిగి చూస్తాడు. ఇక ఇటు పక్కన తులసి ఉంటుంది. ఇక తులసిని ఒక్కసారిగా తులసి మెడలో ఉన్న తాళినైతే సంతోష్ అయితే చూసేస్తాడు. తను ఇలా వంగుని ఉండగా తాళి ముందుకు వచ్చి ఉండడం వల్ల ఆ తాళిని అయితే సంతోష్ చూసేసి ఇక ఒక్కసారిగా అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. మరి తాళి గురించి ఇంట్లో చెప్పేస్తాడా లేదా పోలీస్ స్టేషన్లో అప్పగిస్తాడా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.